తిరుపతి ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా స్థానికులకు ఆధార్ కార్డు ఆధారంగా ప్రతి నెలా మొదటి మంగళవారం శ్రీవారి దర్శనాన్ని పునః ప్రారంభిస్తూ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మొట్టమొదటి పాలక మండలి సమావేశంలో తీర్మానం చేయటం దైవానుగ్రహమని వారికి ఎన్డీఏ కూటమి మరియు తిరుపతి ప్రజల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలను బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి తెలియజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్థానికులకు ఆధార్ కార్డు ఆధారంగా ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శనాన్ని పునః ప్రారంభిస్తూ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మొట్టమొదటి పాలక మండలి సమావేశంలో తీర్మానం చేయడం దైవానుగ్రహమని వారికి ఎన్జీ కూటమి మరియు తిరుపతి ప్రజల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలను బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి తెలియజేశారు తిరుపతి వాసులకు ఆధార్ కార్డు ఆధారంగా ప్రతి నెల మొదటి మంగళవారం తిరుమల శ్రీవారి దర్శన భాగ్యాన్ని కల్పించాలని గత ఐదు సంవత్సరాలుగా అనేక పర్యాయాలు మొరపెట్టుకున్న వినే నాదుడే లేకపోవడంతో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తిరుపతి నగర్ ప్రజలకి ఎన్జీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే శ్రీవారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తామని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని అంటారు తిరుమలలో రాజకీయ ప్రసంగాలు నిషేధించడం శుభ పరిణామం అంటారు శ్రీ శారదా పీఠానికి తిరుమలలో కేటాయించిన స్థలం లీజును రద్దు చేస్తూ ఆ భవనాన్ని టీటీడీ ఆధ్వర్యంలో భక్తులకు వసతి కల్పించేందుకు చర్యలు చేపట్టడం అభినందనీయమన్నారు శ్రీవారి సామాన్య భక్తులు గంటల తరబడి లైన్లో ఉండాల్సిన అవసరం లేకుండా అతి త్వరగా వెంకన దర్శనం కల్పిస్తామని అందుకు తగు చర్యలు చేపడతామని ప్రకటించడం ఆనందదాయకమన్నారు శ్రీవారి డిపాజిట్లను ప్రైవేటు బ్యాంకులలో వేయకూడదని నేను శ్రీవారిని భక్తునిగా గతంలో హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు ఆదేశాలతో కేవలం జాతీయ బ్యాంకుల్లో మాత్రమే డిపాజిట్లు చేయాలని కోర్టు తీర్పు ఉన్నా కూడా గత ప్రభుత్వంలో ధిక్కరించి ప్రైవేటు బ్యాంకులలో వేయటాన్ని తప్పుబడుతూ తిరిగి జాతీయ బ్యాంకులలో డిపాజిట్ చేసే నిర్ణయం తీసుకోవటం గత పాలకులకు చంపుపెట్టి రాటన్నారు ఆలిపిరి జూ పార్క్ రోడ్లో ప్రైవేట్ హోటల్ నిర్మాణానికి ప్రభుత్వం కేటాయించిన స్థలాన్ని టీటీడీ స్వాధీనం చేసుకుని యాత్రికుల సౌకర్యార్థం వినియోగించుకోవాలని నిర్ణయించడం శుభపరిణామం అంటారు శ్రీవారి ట్రస్ట్ నిధులను టీటీడీ ట్రస్ట్ ఖాతాలోకి మళ్ళించే నిర్ణయం తీసుకోవటంతో పాటు జరిగిన అవకతవకలపై సమగ్రమైన దర్యాప్తుకు ఆదేశించాలని నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు తిరుపతి ప్రజలు ఎప్పుడెప్పుడాలో ఎదురుచూస్తున్న కొన్ని తిరుమల శ్రీవారి దర్శనాన్ని ఈరోజు ఎన్డీఏ కూటం అధికారంలో వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా శ్రీ బిఆర్ నాయుడు గారు బాధ్యతలు స్వీకరించి తిరుపతిలోని స్థానికులకు అందరికీ కూడా ప్రతి నెల మొదటి మంగళవారం ఆధార్ కార్డు ఆధారంగా స్వామివారి దర్శనాన్ని కల్పిస్తామని చెప్పని మొట్టమొదటి సమావేశంలోనే తీర్మానం చేయడం చాలా శుభ పరిణామం నిజంగా ఇది వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఈరోజు టీటీడీ పాలక మండలి నిర్ణయం తీసుకుందని చెప్పి తిరుపతి ప్రజలంతా కూడా భావిస్తూ ఎన్డీఏ కూటమి తరఫున తిరుపతి నగర ప్రజల తరఫున టిటిడి చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా గత ఐదు సంవత్సరాలండి స్థానికులకి దర్శన భాగ్యం కల్పించండి అని చెప్పి పదే పదే ప్రాధాయపడిన కూడా చెవుటోడికి శంఖం పూజినట్లు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి తిరుమల శ్రీవారిని స్థానికులకి దూరం చేయడం జరిగింది కానీ ఎన్డీఏ కూటమి ఎన్నికల సందర్భంగా మేమంతా కూడా తిరుపతి ప్రజలకు హామీ ఇచ్చాము మేము పదే పదే చెప్పాం అయ్యా ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచిన వెంటనే తిరుమల శ్రీవారి దర్శనానికి స్థానికులకు అవకాశం కల్పిస్తామని ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు తీర్మానం చేయడం నిజంగా దైవానుగ్రహంగా భావిస్తున్నాం మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము అదేవిధంగా తిరుమల కొండ మీద రాజకీయ ప్రసంగాలు చేయకూడదని చెప్పని అదేవిధంగా ఏదైతే ప్రైవేట్ హోటల్స్కి ప్రభుత్వ స్థలాన్ని అలిపిరి జూ పార్క్ రోడ్ల కేటాయించారో దాన్ని రద్దు చేసి టీటీడీ స్వాధీనం చేసుకొని అక్కడ యాత్రికుల సౌకర్యార్థం కాటేజీలు నిర్మాణం చేపట్టాలని చెప్పని కూడా నిర్ణయించడం చాలా మంచి పరిణామము ముఖ్యంగా శ్రీవాణి ట్రస్టు శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ పేరుతో ఈరోజు ఎన్ని కోట్ల రూపాయలు వచ్చింది దాన్ని ప్రైవేటు బ్యాంకుల్లో డిపాజిట్లు చేయడాన్ని కూడా మేము వ్యతిరేకించాము ఈరోజు పాలక మండలిలో వాటన్నింటినీ కూడా తిరిగి జాతీయ బ్యాంకులో వేయాలని ఎందుకంటే ప్రైవేటు బ్యాంకుల్లో వేయకూడదని చెప్పి ఆ రోజు నేను హైకోర్టును ఆశ్రయించడం జరిగింది హైకోర్టు కూడా స్పష్టంగా తీర్పిచ్చినా కూడా గత పాలకులు నిమ్మకు నీరు ఎత్తినట్లు ఇష్టానుసారంగా ప్రైవేట్ బ్యాంకుల్లో వేసేశారు ఇప్పుడు తిరిగి జాతీయ బ్యాంకుల్లో దాన్ని డిపాజిట్ చేయడం చాలా శుభ పరిణామం ఈరోజు టీటీడీ పాలక మండలి అనేక నిర్ణయాలు సామాన్య భక్తులకి అతి త్వరితగతిన శ్రీవారి దర్శనం కల్పిస్తామని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగింది ఇది చాలా శుభ పరిణామంగా భావిస్తూ తిరుపతి ప్రజల తరఫున సామాన్య భక్తుల తరఫున జీటిడి చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నానండి